ఒక సభని ఇక్కడ ఎందుకు జరుపుకుంటున్నాం? ఒక 4 సంవత్సరాల తర్వాత చనిపోయి 4 ఏండ్లు అవుతున్న సందర్భంలో 4 ఏండ్లకు కూడా ఎవరెవరో వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారో కూడా మనం వినాలి. ఈ దేశంలో నేనొక్కనే మంచిగా సుఖంగా జీవించాలని కోరుకుంటే అతడు ఆ ఇంటికే పరిమితం అవుతాడు. కానీ నాలాగా అందరూ బాగుండాలని కోరుకుంటే వాళ్ళు చనిపోతే వాళ్ళు ఎంతకాలమైనా కూడా బ్రతికే ఉంటారు. వాళ్ళు ఒక అసమానత లేని సమాజం కావాలనుకుంటారు. ఆ సమాజంలో అందరూ బాగుండాలని కోరుకుంటారు. అందుకని అలాంటి వాళ్ళు ఎప్పుడూ ప్రజల కష్టాలలో, ప్రజల కన్నీళ్లలో, ప్రజల పోరాటాల్లో అన్నింటిలో కూడా వాళ్ళ త్యాగం కనిపిస్తుంటుంది. మీకు తెలిసేమో, మా జాజిరెడ్డిగూడెమే కదా తల్లిదండ్రులు పెట్టిన యాకన్న. కానీ మా దగ్గరకు వచ్చిన తర్వాత యాకన్న పోయి ఎంకన్నగా మారాడు. యాకన్న అంటే సూర్యాపేట డివిజన్లో ఉన్న ఊర్లలో వరకు సరిగా తెలియదు. తను పనిచేసిన రాయిపాడు కానీ, సహజంగానే నేను మొన్న 24వ తారీఖు నాడు సభలో అక్కడ మాట్లాడుతున్న సందర్భం లోపట ఆ ఊరిలో జరిగిన యొక్క ఘటనలకు ఆనాడు మాకు ఆర్గనైజర్గా ఉన్న ఎంకన్న సిపిఎం తోటి గొడవలైతున్న సందర్భం లోపట ఊరేగింపు జరుగుతుంటే వాళ్ళేమో మిద్దె మీద కూర్చున్నారు, మేమేమో ఊరేగింపు చేసుకుంటూ పోతున్నాం. వాళ్లకు మాకు పడట్లేదు కాబట్టి వాళ్ళు పైనుండి రాళ్ళేస్తున్నారు, మేము కిందున్నాం కాబట్టి మాకు దెబ్బలు తగులుతున్నాయి. మేము వెనక్కి పోవాలా, ఏం చేయాలా, వెనక్కి పోతే భయపడినట్టు అవుతుంది. కాబట్టి తాడో పేడో తేల్చుకుందామంటూ మాకు ధైర్యం చెప్పి ఎంకన్న మా ముందు నిలబడ్డాడని వాళ్ళు మొన్న సభలో చెప్పారు. అంతేకాకుండా వచ్చిన రాళ్లను, కింద పడ్డ ప్రతి రాయిని, కంకర రాయిని అందుకొని మళ్ళీ వాళ్ళ మీదకి వరుస పెట్టి రాళ్ళేస్తే వాళ్ళ మిద్దె మించి పారిపోయారు. అగో అలాంటి ధైర్యశాలి కామ్రేడ్ యాగన్న. అందుకే ఒక్క రాయిపాడే కాదు, బొప్పారంలో కూడా నిత్యం గొడవలే ఉండే, నిత్యం అక్కడ వాళ్ళకు అండగా ఉన్నాడు. ఏపూర్లో కానీ, ఇస్తారపురంలో కానీ, ముక్కుడుదేవిపల్లి కానీ, ఈ ఊర్లన్నింటిలో కూడా అప్పుడు గొడవలే మనకు. ఆ సందర్భంలో లోపల ఓల్డ్ టైమర్గా సంచె సంకకేసుకొని ఆ ప్రాంత ఉద్యమంలో మమేకమవుతూ అక్కడి కార్యకర్తలకు తల్లో నాలుక లెక్క వ్యవహరిస్తూ మీకు నేనున్నాను ధైర్యంగా అంటూ వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చిన ధైర్యశాలి కామ్రేడ్ యాగన్న. అందుకని యాగన్న 4 ఏళ్ళు అయిపోతుంది కదా అని మీరు అనుకుంటుండొచ్చు, 40 ఏళ్ళైనా కూడా మా గుండెల్లో చిరస్థాయిగానే మిగిలి ఉంటాడు.
ఎందుకంటే తన కలలు కన్న రాజ్యం వచ్చేంత వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది, పోరాటం కొనసాగుతున్నది. ఆ పోరాటాలలో వాళ్ళ త్యాగం కూడా సజీవంగానే ఉంటుంది. అమరులు ఎప్పుడూ కూడా చిరంజీవులే, వాళ్ళు కనపడకుండా ఎక్కడా పోరు. ఈ ఉద్యమానికి వాళ్ళు దారి చూపిస్తారు. చీకటైతే మేము నడుస్తుంటే మాకు బ్యాటరీ లైట్ లెక్క, టార్చ్ లైట్ లెక్క దారి చూపిస్తుంటారు. అందుకనే అమరుల త్యాగాలు చాలా గొప్పవి. అందుకనే కామ్రేడ్ యాగన్న, యాగన్న పార్టీలో పనిచేసేటప్పుడు నేను ఇంకా చాలా చిన్నవాడిని. నేనే ఇలా పూర్తిగా బయటికి వెళ్ళి పనిచేయలే. వచ్చేటప్పుడు పోయేటప్పుడు నన్ను కలిసేవాడు. ఊరు ముఖ్యుని కాబట్టి జెన్నన్న ఉత్తరం రాస్తే ఉత్తరం తీసుకొచ్చి నాకు ఇచ్చేవాడు. నాతో పాటు మా ఇంట్లో కాసేపు కూర్చునేవాడు. టైంకి అయితే అన్నం తినేవాడు. అన్న నేను ఇటుపోతున్నాను చెప్పి అటుపోతే అప్పుడు ఇటుపోతే అప్పుడు మాత్రం నాకు కలిసిపోయేవాడు. అట్లా తను అరెస్ట్ అయినప్పుడు కూడా అరవపల్లి స్టేషన్లో చిత్రహింసలు పెట్టిన సందర్భం లోపల కూడా జెన్నన్న నన్ను పంపించి నువ్వు ఒకసారి యాగన్నను కలిసిరా, అసలు అతడు ఏం మాట్లాడాడో పోలీసులు అడిగితే ఏం చెప్పాడో ఒకసారి నువ్వు కలిసిరా, వీలైన మేరకు ప్రయత్నం చెయ్యి అని అంటే నేను అరవపల్లికి వచ్చిన సందర్భం లోపల ఫస్ట్ మాట్లాడడానికి మాట్లాడనివ్వలేదు. ఆ తర్వాత నేను ఏదో మేరకు నాకు తెలిసిన యొక్క కానిస్టేబుల్ తోటి ఉన్న తర్వాత మాట్లాడుతున్నప్పుడు తను చెప్పాడు, అన్న రాత్రి నన్ను బాగా కొట్టారు, అనేక విషయాలు నీ రహస్యంగా ఉన్నావు కదా, నీ దగ్గర తుపాకీ ఎక్కడున్నదో చెప్పు, అది ఎక్కడ దాచిపెట్టినవో చెప్పు అని నన్ను బాగా టార్చర్ పెట్టారు, ఇబ్బంది పెట్టారు. అయినా కూడా ఎక్కడున్నదో నాకు తెలుసు, ఏడున్నదో నాకు తెలుసు, కానీ నేను విప్లవంలో పనిచేస్తున్నా. నేను అది చెప్తే వాళ్ళు నన్ను ఉంచరు. నీకెవడిచ్చిండంటే ఫలానా నాయకుడు ఇచ్చిండని ఆ నాయకుడిని ఉంచరు. కాబట్టి ఎన్ని దెబ్బలైనా తింటా, ఎన్ని చిత్రహింసలైనా అనుభవిస్తా, కానీ పార్టీ రహస్యం నేను చెప్పనని దెబ్బలు తిన్నా కానీ నేను ఒక్క రహస్యం కూడా చెప్పలేదని చెప్పిన ధైర్యవంతుడు కామ్రేడ్ వెంకన్న. ఇంకా అలాంటి వాళ్ళు కావాలని మేము కోరుకుంటాం. అలాంటి వాళ్ళ త్యాగాలను గుర్తుంచుకుంటాం. అలాంటి త్యాగాలు మాకు మరింతగా ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు, పోరాటాల్లో పాల్గొంటున్నప్పుడు మాకు ఉత్సాహాన్ని ఇస్తాయి. అందుకే అమరుల యొక్క త్యాగాలు అంత సజీవంగా ఉంటాయి. అందుకని విప్లవోద్యమంలో పనిచేస్తున్న ఏ ఒక్కరు కూడా వాళ్ళు మరణించరు, వాళ్ళు ఎప్పుడూ కూడా బ్రతికే ఉంటారు. సరిగ్గా వారం రోజుల కిందనే 20వ తారీఖు నాడే ఇక్కడ కామ్రేడ్ జెన్నన్న సభను జరుపుకున్నాం. సరిగ్గా వారం తిరిగేసరికి మళ్ళీ యాగన్న సభను జరుపుకున్నాం. ఇద్దరూ కలిసి తిరిగారు, ఇద్దరూ రహస్యంగా ఉన్నారు. దురదృష్టం ఏందో కానీ ఇద్దరు కూడా మళ్ళీ కరోనాతో చనిపోయారు. నిజంగానే ఒక్కొక్కసారి అనిపిస్తాం, అనుకోకుండా ఇవన్నీ కలుస్తుంటాయి. జెన్నన్న తను ఇద్దరు కూడా రహస్యంగా సంచి చక్కగా వేసుకొని ఇద్దరు కలిసి ఉద్యమం ఈ ప్రాంతం అంతా కూడా కలిసి తిరిగారు.
అనుకోకుండానే తను లీగల్ అయిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత ఇంటికాడికి పరిమితం అయినా కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటికి కూడా తనే నాయకత్వం వహించాడు, తనే అన్నింటిలో పాల్గొన్నాడు. ఆ తర్వాత పీడిఎస్యు వాళ్ళు వచ్చి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో గ్రామాలకు తరలండి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న యొక్క ప్రజల యొక్క సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారో, ఊర్లలో మంచినీళ్ళు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా, ఎట్లున్నాయా, ఊరి పరిస్థితి ఎట్లుందో అమ్మలను అక్కలను కలిసండి వాళ్ళకి పిలుపునిస్తే ఊర్లలోకి వస్తే వాళ్ళు ఊరంతా తిప్పుకొని ఒక దగ్గర పెట్టి ఆప్యాయంగా పలకరించి ఆదరించి అందరికీ అన్నం పెట్టించిన కామ్రేడ్ యాగన్న లేకపోవచ్చు. కానీ పీడిఎస్ వాళ్ళు నేను పోయినప్పుడు చెప్తుంటారు, ఫలానప్పుడు నేను ఆలేరు ప్రాంతానికి పోయినప్పుడు అక్కడి కామ్రేడ్ చెప్తుంటారు, మేము సూర్యాపేట ప్రాంతంలో జారేడుగూడెంలో ఒకరోజు మేము అక్కడ పడుకున్నామన్నా పోయేవాడిని, గమ్యానికి చేరుకునేవాడిని. అట్లా మీరు పీడిఎస్ విద్యార్థులుగా ఇక్కడికి వచ్చారు కాబట్టి, ప్రజల యొక్క సమస్యలు తెచ్చుకుంటున్నారు కాబట్టి మీరు కూడా ఒక నాయకులు లెక్క తయారు కావాలని మాకు చెప్పారని ఆ విద్యార్థులు ఇప్పటికీ కూడా చెప్తుంటారు. అందుకనే తను జెన్నన్న కూడా అరెస్ట్ అయిన తర్వాత ఒక 14 సంవత్సరాలు తను కూడా రహస్య జీవితం గడిపి లీగల్గా ఉంటున్న సందర్భం లోపట అట్లాగనే మొన్నటి కరోనా పీరియడ్లో ఇద్దరు కూడా వారం తేడాతోనే అమరత్వం పొందడం జరిగారు. అనుకోకుండానే మొన్న ఇక్కడ సభ జరిగిన తెల్లారే, ఇంతకుముందు మధు చెప్పినప్పుడు సిపిఐ మావోయిస్టు కేంద్ర కార్యదర్శి ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయబడ్డాడు. 21వ తారీఖు నాడు చనిపోతే అతడు నిన్న అంత్యక్రియలు చేసినట్టు ప్రచారం చేశారు. ఇప్పటికి కూడా అది వాస్తవం ఎంతో కూడా తెలియదు. ఒక సందర్భం లోపట తనను కాపాడుకోవడానికి 70 మంది గార్డ్స్ ఉంటారు. అతన్ని కాపాడుకోవడానికి ఒక రహస్య జీవితం గడుపుతున్నాడు కాబట్టి, ఒక విప్లవోద్యమ నాయకుడు కాబట్టి తనకు 70 మంది అంగరక్షకులు ఉంటారు. ఆ 70 మందికి ఇటీవల కాలంలో జనవరి 25 జనవరి నుంచి కగార్ పేరుతో, కగార్ ఆపరేషన్ పేరుతో ఇలా హత్యాకాండ కొనసాగిస్తుంటే మే వరకే 500 మందిని చంపేస్తే, ఈ సందర్భం లోపల తను మళ్ళీ సమావేశం చేసి, ఇంతమంది నా చుట్టూ ఉండడానికి వీల్లేదు, ఈ ఉద్యమంలో ఈ విప్లవం పూర్తి చేయడానికి ఉద్యమంలో అడుగు పెట్టిన నాడే నేను అన్నీ వదులుకున్నా, చావు కూడా సిద్ధపడ్డా, ఇంతమంది ఉండి నా చుట్టూతల ఉండి మీరేం చేస్తారు, ఇందులో నుంచి సగం మంది మీరు వెళ్ళిపోండి, అక్కడ శత్రువు వస్తున్నాడు, శత్రువు సంగతి ఏందో తేల్చుకోవడానికి మీరు వెళ్ళిపోమ్మనని 70 మందిలో 35 మందిని పంపించాడు.
అనారోగ్యంతో ఉన్నాడు. అతడు 40 సంవత్సరాల క్రితమే ఇంజనీరింగ్ చేశాడు. నిజంగానే 40 ఏళ్ల కిందనే ఇంజనీర్ అంటే అతడు ఎంత సంపాదించుకున్నా సంపాదించుకోవచ్చు. కానీ అతడు దాని గురించి ఆశపడలే. ఆనాడే 40 ఏళ్ల క్రితమే ఆయుధం పట్టాడు. ఇంజనీరింగ్ చదువును పట్టాను అక్కడే వదిలేసి అడవికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి మొన్న చనిపోయేదాకా కూడా బయటికి రాలే. వృద్ధాప్యమే 75 సంవత్సరాలు వచ్చినాయి, లేని పరిస్థితి. అప్పటికే అతడు ఉన్న జాడ అప్పటికే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అందరికీ ఆశ చూపింది. ఎవరెవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఆశ చెప్పి లక్షలాది రూపాయలు మీకు ఇస్తాంరా, పట్టియండి పట్టియండి అంటే కొంతమంది లొంగిపోయారు. ఈయన దగ్గర గార్డుగా పనిచేసిన అతడు కూడా లొంగిపోయి ఫలానా ఏరియాలో నంబాల కేశవరావు ఉన్నాడు అనే ఒక ఆచూకీ. ఆ సందర్భంగానే అప్పటికే మొదలు పెట్టారు. మొదలుపెట్టి అతన్ని చంపాలనుకునే ప్రయత్నం జరుగుతున్నప్పుడే అతడు అడవిలోనే ఉన్నాడు, ఆయుధం పట్టుకొనే ఉన్నాడు, చుట్టూతల కార్యకర్తలు కూడా ఉన్నారు. ఆ సందర్భంగానే వస్తున్న సందర్భంలో కూడా ఎన్కౌంటర్ మొదలైంది. వీళ్ళు కూడా ప్రతిదాడి చేశారు. ఒక్క జవాన్ చనిపోయాడు. ఒక్క జవాన్ చనిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేవాళ్ళు ఎన్కౌంటర్ నుంచి మళ్ళీ వెనక్కిపోయారు. ఫోన్ చేసి పిలిపించుకొని ఇంజనీర్లు ఉన్నారు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళన్నీ వాళ్ళ యొక్క అమూల్యమైన త్యాగాలను మదిలో నిలుపుకుందాం, వాళ్ళ యొక్క త్యాగాల సాక్షిగా మరిన్ని ఉద్యమాలు నిర్మిద్దాం, వాళ్ళ కండగా ఉందాం, ఈ ఉద్యమాల్లో భాగస్వామ్యం అవుదాం, మన గురించి మనం మాట్లాడుకుందాం, మన కుటుంబం గురించి మాట్లాడుకుందాం, మన పక్కింటి గురించి మనం మాట్లాడుకుందాం. పక్కింట్లో ఆపద వచ్చినట్టు నాకు ఆపద వచ్చినట్టు కూడా ఫీల్ అయ్యి ఒకరికొకరుగా ఐక్యంగా ఉంటే ఏ పనైనా కూడా సాధించుకోవచ్చు, అది సాధ్యమవుతుంది. కానీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మన మధ్యన ఐక్యత ఉంచవు. వీళ్ళిద్దరి మధ్య ఎట్లా కిటుకు పెట్టాలని అనుకుంటాడు. నా పార్టీలోకి వస్తేనే నీకు ఇల్లు ఇస్తా, నా పార్టీలోకి వస్తేనే నీకు లోన్ ఇస్తా అంటాడు. ఎవడో ప్రభుత్వం ఎవడెకరా అమ్ముకొని నీకు ఇస్తున్నాడు? లక్షలాది కోట్లాది రూపాయలు ఇవాళ నీవే పన్ను రూపకాలు ప్రభుత్వానికి పోతున్నాయి. ఓ జిఎస్టీ వచ్చాది, గుడ్డు సర్వీసు ట్యాక్స్ అట, అలానే గుడ్డు ఆట. నీ 1000 రూపాయలు పోతే అతని నుంచి 200 రూపాయలు వాడుతున్నా గుడ్ సర్వీస్ ఆట. సెంట్రల్ కింద పోవాలి, రాష్ట్రానికి కింద, కేంద్రానికి కింద పన్ను కడుతున్నావు నువ్వు. బట్టలు కొన్నా, కిరాణా షాపు పోయి కిరాణం కొన్నా కూడా వాడి డబ్బులు పెట్టి కొంటున్నావు, వాడి కమిషన్ వస్తున్నావు. ఇగో ఇలాంటి పాలన కొనసాగుతుంటే, ఇలాంటి దుర్మార్గాలు దేశంలో కొనసాగుతుంటే, ఈ ఎందుకు చేస్తున్నామని మాట్లాడితే ఇవాళ జైళ్ళలో పెడుతున్నారు, ఎన్కౌంటర్ పేరు మీద హత్య చేస్తున్నారు. ఈ హత్యాకాండను ఆపాలి అని మేము మాట్లాడుతున్నాం. అట్లా ఆ సందర్భంగానే అనేక విషయాల్లో మాట్లాడుతూ ఇప్పుడే ఆ పక్కన ఫోటో పెట్టిన కామ్రేడ్ లింగయ్య కూడా, ఇవి కిరణ్ ఆయన ఇద్దరు కూడా ఒకేసారి పీడిఎస్లో ఉద్యమంలో అధ్యక్ష కార్యదర్శిగా, జిల్లా అధ్యక్ష కార్యదర్శిగా పనిచేశారు. ఆ పిల్లగాడు కూడా పూర్తికాలం కార్యకర్తగా ఇప్పుడు కిరణ్ ఎట్లా చేస్తుండో తను కూడా పెళ్లి కాకముందు పూర్తికాలం కార్యకర్తలుగా సూర్యాపేట ఆఫీసులోనే ఉన్నాడు. ఎక్కడ పని ఉందంటే అక్కడికి పోయిండు. పాపం ఒక 3-4 సంవత్సరాల క్రితమే గుండెకు సంబంధించిన ఆపరేషన్ అయ్యేది. అప్పటి నుంచి ఇంటికి పోయాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు సూర్యాపేటలోనే వేరే షాపులో పనిచేసుకుంటూనే పార్టీ ఏ కార్యక్రమం ఉన్నా కూడా అయ్యాల షాపు పోకుండా వచ్చి కార్యక్రమంలో పాల్గొనేవాడు. మళ్ళీ ఇవాళ ఆ గుండెకు సంబంధించిన ప్రాబ్లం వస్తేనే హైదరాబాద్ తీసుకుపోతే హైదరాబాద్ హాస్పిటల్లోనే చనిపోయాడు ఇవాళ పొద్దుగాల. ఇంకా డెడ్ బాడీ కూడా రాలే. అంటే ఇవాళ అనేక మంది కూడా విప్లవోద్యమంలో పనిచేస్తూ ఏదొచ్చినా కూడా ఎదుర్కొంటూ ధైర్యంగా నిలబడుతూ దోపిడీ పీడన అణచివేతలు లేని రాజ్యం వచ్చేది కూడా కొట్లాడుతూ దాని కొరకు ప్రాణాలు అర్పిస్తాం, తాడో పేడుకో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉంటామని ముందుకొచ్చారు. అమరుల సాక్షిగా ఇలా నాలుగో వర్ధంతి కాదు, 40 ఏళ్ళైనా కూడా కామ్రేడ్ యాగన్న త్యాగం మా ఉద్యమాల్లో సజీవంగానే ఉంటది. తను ఏ లక్ష్యాన్ని అయితే పరిపూర్తి చేయడానికి ఈ విప్లవోద్యమంలో పనిచేసిండో ఆ లక్ష్యాన్ని ఆయన లేకున్నా కూడా ఆ మార్గాన్ని మేము పయనిస్తాం. తను ఎత్తిన ఎర్ర జెండాను భుజాన మోస్తాం, ముందు తీసుకుపోతాం. మీలాంటి వారికి నాలుగు విషయాలు చెప్తాం, చైతన్యవంతం చేస్తాం, ఆలోచించమని చెప్తాం. మమ్మల్ని కూడా మీ బిడ్డలుగా భావించండి, మేము చెప్పేది ఆలోచించండి, మేము చేసే ఉద్యమాలలో భాగస్వామ్యం కావాలని మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.